లాస్ట్ అమ్మా.
హలో
చెల్లి ఎవరన్నా మాడతారా? మాడతా ఇది మైక్ ఇటీ అమ్మా. చెల్లమ్మ అప్పటి నుంచి పాపం, అమ్మా చెల్లమ్మ నుంచి అప్పటి నుంచి పాపం అడుగుతుందమ్మా mic.
Good morning sir.
Very good.
I'm Gayatri from Vignan Junior College. Sir, మీరు 6 సూపర్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు అండ్ ఇంటర్ డిగ్రీ వాళ్ళకి తల్లికి వందనం మరియు ఫీజు రింబర్స్మెంట్ ఎప్పుడు స్టార్ట్ చేయాలనుకుంటున్నారు సార్?
అమ్మా తల్లికి వందనం కార్యక్రమం తొందరలోనే ప్రారంభిస్తాం. మొదటి ప్రయారిటీ ఇప్పుడు గ్యాస్, మన ఉచిత గ్యాస్ హామీ ఇచ్చాం తల్లి, అది దివాళీకి పెట్టుకున్నాం.
Yes sir,
ఇట్లా ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క డేట్ పెట్టుకున్నాం, ఆ కార్యక్రమం ప్రారంభిస్తాం. Number 1.
thank you.
Number 2, fee reimbursement అనేది ఇక్కడ అందరికీ వర్తించే కార్యక్రమం తల్లి. గతంలో ఏం చేశారంటే తల్లి అకౌంట్లు వేస్తాం, పిల్లల అకౌంట్లు వేస్తాం, విద్యా దీవెన వసతి దీవెన అని గందరగోళం చేశారు. దానివల్ల మీ తల్లిదండ్రులు అందరూ ఇబ్బంది పడ్డారు తల్లి. వాస్తవంగా నిన్న ముఖ్యమంత్రి గారితో నా రివ్యూ మీటింగ్ ఉండాల్సింది ఉంది, కానీ ముఖ్యమంత్రి గారి సమయం కుదరలా. వచ్చే వారం ట్యూస్డే నాకు మీటింగ్ ఉంది తల్లి. అక్కడ పాత ఫీ రీయింబర్స్మెంట్ విధానం ముఖ్యమంత్రి గారితో చర్చించిన తర్వాత జియో ఇష్యూ చేస్తాం. పాత ఫీ రీయింబర్స్మెంట్ ఎలా ఉండేదంటే ప్రభుత్వం డైరెక్ట్గా కాలేజీలో డబ్బులు వేసేది, మీరు హాయిగా చదువుకునేవారు, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. ఆ విధానం తొందరలోనే మేము అమలు చేస్తాం. నాకు చాలామంది విద్యార్థులు నాకు మెసేజ్ పెట్టారు తల్లి, వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టారు. కొంతమంది యజమానులు ఇబ్బంది పెడుతున్నారు, ఫీ చెల్లించాలని ఇబ్బంది పెడుతున్నారు, నాకు ఆల్రెడీ మెసేజ్ పెట్టారు. అది నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళాను తల్లి. దానిపైన కార్యాచరణ రూపొందిస్తాం. జియో తొందరలోనే ఒక 10 రోజుల్లో నేను తీసుకొస్తాం. ఓకేమా
అన్న అన్న నమస్కారం అన్న.
అన్నా? అట్లా కాదు, ఒక్క నిమిషం, ఒక్కొక్కరు మళ్ళీ కలుద్దామని ఉంటా, అందరు కలిసి వెళ్తానమ్మా.
అన్న నమస్కారం అన్న.
ఎక్కడుంది మైక్? నాకు కంపట్లేదు.
అన్న ఎక్కడన్నా అన్న?
ఎక్కడ మా అందరి చేతులు ఎత్తారు?
అదా అన్న.
మైక్ ఎక్కడుంది? ఎక్కడ రవి? తమ్ముడు చెప్పరా
అన్న నా పేరు దొరబాబు, నేను ఇన్ఫోసిస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. నేను ఇక్కడే కచ్చెటివారిపల్లి గ్రామం నుంచి వచ్చాను.
అమ్మా, కొంచెం వినాలి తల్లి, నాకు ఇంపట్లా బాబు చెప్పేది. మరో నిమిషం.
మీరు బంగారుపల్లి యువగళం పాదయాత్రకు వచ్చినప్పుడు మేము దగ్గరుండి చూసాము. మీ మీద అక్రమ కేసులు అడుగడుగున అడ్డుకోవడం, అలాగే పక్కనున్న పుంగనూరులో కూడా, అలాగే అంగళలో కూడా మన chandrababu naidu మీద కూడా కేసులు పెట్టారు అక్రమంగా. మీరు ప్రతి ఊర్లోకి వెళ్ళినప్పుడు మీరు రెడ్ బుక్ చూపించి అక్రమంగా కేసులు పెట్టిన అధికారుల మీద, నాయకుల మీద చర్యలు తీసుకుంటామన్నారు. మరి 100 రోజులైంది మీ ప్రభుత్వం వచ్చి, మరి ఏమైనా చర్యలు తీసుకున్నారా? మరి ఎప్పుడు తీసుకుంటారు?
ఏం తమ్ముడు కంపట్లేదా నేను తీసుకున్న చర్యలు? బాబు గారు తీసుకున్న చర్యలు కంపట్లేదా? ఆల్రెడీ యాక్షన్లు మొదలైనాయి, సస్పెన్షన్లు మొదలైనాయి, ఎంక్వైరీలు మొదలైనాయి. తొందరలో మద్యం, ఇసుక ఈ దొంగలన్నీ బయటపడతాయి తమ్ముడు. ఇంకొక 6 నెలలు టైం నానా.
ఓకే అమ్మా. అమ్మ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన పూతలపట్టు ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక పూతలపట్టు ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరు దయచేసి ఓపిక పట్టండి. ఒక్క నిమిషం ఆగమ్మా, ఒక్క నిమిషం అమ్మా.
సభలు ఏర్పాటు చేసి ప్రభుత్వం 100 రోజుల్లో చేసినటువంటి కార్యక్రమాలను వివరించే కార్యక్రమం చేపడుతున్నాం. అందులో భాగంగా ఈరోజు మన లోకేష్ బాబు గారితో పాటుగా పెద్దలందరూ కూడా వచ్చి మనల్ని ఆశీర్వదిస్తున్నారు. మనకున్నటువంటి సమస్యలన్నిటిపైన వారికి ఒక క్షుణ్ణమైనటువంటి అవగాహన ఉంది. వారిని వివరించడం కూడా జరిగింది కాబట్టి త్వరలోనే వాటిని పరిష్కరించే ప్రయత్నం కూడా చేస్తారు. ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చే ప్రయత్నం చేస్తారని తెలియజేస్తూ ఇప్పుడు చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు గారిని మాట్లాడమని కోరుతున్నా.
అందరికీ నమస్కారం. గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీ లోకేష్ బాబు గారు, అలాగే ఇంకొక మంత్రి గారు కూడా ఉన్నారు అక్కడ, రాంప్రసాద్ రెడ్డి గారు, వేదికను అలంకరించిన ఇతర నాయకులు, బ్యూరోక్రాట్స్, వేదిక ముందు మీ అందరికి కూడా నా నమస్కారం. ఇప్పుడే మన మురళి గారు చెప్పినట్టు ఇది మంచి ప్రభుత్వం అనే ఒక వర్డ్ను ఖాయం చేసి మనం ఇక్కడ దాని గురించి ప్రజలకి చెప్పడానికి ఒక 1 వీక్ పెట్టుకుంటున్నాం. ఇది ఎందుకు మంచి ప్రభుత్వం అని కానీ మీరు అందరూ ఎవరన్నా ఒకళ్ళన్నా అడగగలిగితే ఒకటే రీజను, ప్రామిస్ చేసినవి, మీకు హామీలు ఇచ్చినవి అన్నీ కూడా ప్రభుత్వం చేపట్టిన వెంటనే దాని ఆచరణలో పెట్టడం జరుగుతుంది. మీరందరూ చూసారు, పెన్షన్స్ ఫస్ట్ తారీఖే వస్తున్నాయి. తర్వాత బస్ సర్వీస్ కూడా, ఫ్రీ సర్వీస్ కూడా ఇప్పుడు ప్లాన్లో ఉంది, రేపు మీటింగ్లో వస్తుంది. అలాగే సిలిండర్ కూడా ప్రారంభించబోతున్నారు. సూపర్ 6లో ఏవైతే ఆనరబుల్ సీఎం గారు మాట్లాడారో అన్నీ ఇంప్లిమెంట్ చేయబోతున్నాయి. అలాగే లోకేష్ గారు కూడా మీకు ఆ రోజు ప్రామిస్ చేశారు కాబట్టి వెంటనే దాన్ని ఆచరణలో తీసుకొచ్చారు. సో ఈ విధంగా ఈ ప్రభుత్వం అన్నీ ప్రజల సంక్షేమమే దృష్టిలో పెట్టుకొని చేస్తూ ఉంది. అందువలన ఇది మంచి ప్రభుత్వం కాబట్టి. అలాగే chandrababu naidu గారి గురించి ఒక చిన్న మాట చెప్పాలి. నేను దగ్గర చూస్తున్నాను ఢిల్లీలోనూ ఇక్కడ ఆయన తనకు తాను తగ్గించుకొని ఈ రాష్ట్ర ప్రజల కోసం రావాల్సిన ఫండ్స్ గురించి కానీ, ఈ రాష్ట్ర ప్రజలకు సంక్షేమం ఇవ్వటం గురించి కానీ ఆయన పడుతున్న తపన అంతా ఇంత కాదు. కాబట్టి మీ అందరి సంక్షేమం కోసం మనం ఒక మంచి ముఖ్యమంత్రి గారిని ఎన్నుకున్నాం, ఆయన నిర్ణయాల్ని గౌరవిద్దాం. అలాగే ఇప్పుడు మీ అందరితో మాట్లాడటానికి మన ముఖ్య అతిథి లోకేష్ బాబు గారు ఉన్నారు. అలాగే మీరు కూడా లోకేష్ బాబు గారితో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారనిపిస్తున్నారు. కాబట్టి సార్ ఒక ఎక్కువ టైం ఇచ్చే అవకాశం ఇద్దామనే ఉద్దేశంతో ముగిస్తున్నాను. మీ అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు. Thank you.
ఇప్పుడు మీరందరూ ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి మన నాయకుడు తెలుగు ప్రజల ఆశాద్వీపం, తెలుగు ప్రజల ధీరత్వం గౌరవ నారా లోకేష్ బాబు గారిని సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
మా అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. గత ప్రభుత్వాలు మీరు చూశారు తల్లి, పరదాలు కట్టుకునేవారు, బ్యారికేడ్లు పెట్టుకునేవారు. ప్రజాప్రతినిధులు ఏనాడు ప్రజల్ని కలిసే పరిస్థితి లేకుండా పోయింది. chandrababu naidu గారి నాయకత్వంలో అది ఉండకూడదు. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి సర్పంచ్ గారు ప్రజల్లోనే ఉండాలి, పరదాలు ఉండకూడదు, బ్యారికేడ్ ఉండకూడదు, ప్రజల మమేక్యం అవ్వండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, ప్రజల సమస్యలు పరిష్కరించి ఇది మంచి ప్రభుత్వాన్ని వాళ్ళ గుండెల నుంచి వచ్చే విధంగా పని చేయాలని గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు మాకు చెప్తాం జరిగింది. అమ్మా, మీ అందరు తెలుసు, 2023 జనవరి 27న నేను యువగళం పాదయాత్ర ప్రారంభించా. కుప్పం నియోజకవర్గం నుంచి ఈ పాదయాత్ర ప్రారంభమైంది. 11 జిల్లాలు, 97 నియోజకవర్గాలు, దాదాపు 2000 గ్రామాలు, 3132 కిలోమీటర్ల పాదయాత్ర నేను చేశా. అడుగడుగునా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేను తెలుసుకున్నా. అది తెలుసుకున్న తర్వాతనే chandrababu naidu గారితో చర్చించి బాబు సూపర్ 6 మేనిఫెస్టో తీసుకొచ్చాం. అమ్మా, నాడు మీ లోకేష్ పాదయాత్ర చేస్తున్నాడంటే ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జియో 1 అని తీసుకొచ్చాడు తల్లి. ఆ జియో 1లో ఏముందంటే రోడ్డు పైన మనం మీటింగ్లో పెట్టకూడదంట. పలమనేరు నియోజకవర్గంలో అమరున్నాడు కనుక ఎవడు అడ్డుపడలా. దాని తర్వాత అడుగడుగున నన్ను ఇబ్బంది పెట్టారు తల్లి. అమ్మా, నేను ఊరి దగ్గరకు వచ్చి స్టూల్ మీద నుంచి మాట్లాడాలనుకుంటే స్టూల్ లాక్కుని వెళ్ళిపోయారు తల్లి. చిన్న మైక్ బాక్స్ పట్టుకుని లాగా మాట్లాడాలనుకుంటే పాపం ఆ మైక్ని కూడా తీసుకెళ్లి కోర్టులో పెట్టారు తల్లి.